జిల్లా వ్యాప్తంగా ఉన్న నర్సింగ్ హోమ్లు, ల్యాబొరేటరీలలో ధరల వివరాల బోర్డులను తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్ హెచ్చరించారు. శుక్రవారం ఆయన కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఆసుపత్రిలోనూ ఫీజుల వివరాలు బోర్డులు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని అన్నారు. ఓపీకి ఎంత తీసుకుంటారు, టెస్ట్లకు ఎంత తీసుకుంటారు, ఇన్పేషెంట్కి ఎంత తీసుకుంటారు, రూమ్ రెంట్ ఎంత అనే వివరాలను స్పష్టంగా ఉండాలని ఆయన సూచించారు. నిబంధనల ప్రకారం బోర్డులు ఏర్పాటు చేయని ఆసుపత్రులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని నరసింహనాయక్ స్పష్టం చేశారు.
Okay sir.
Good morning అండి అందరికీ. నేను డిఎంహెచ్ఓ కాకినాడ మాట్లాడుతూ ఉన్నాను. మనకి హాస్పిటల్స్లో, నర్సింగ్ హోమ్స్లో కానీ, క్లినిక్లో కానీ, ఫిజియోథెరపీ యూనిట్లో కానీ, డెంటల్ హాస్పిటల్స్లో కానీ, ఎక్కడైనా ఓపీ రన్ చేస్తున్న డాక్టర్స్ కానీ ఎవరైనా కూడా వారు తీసుకునే ఫీజులు అనేది ఖచ్చితంగా మనకి డిస్ప్లే చేయాలి. ఓపీకి ఎంత తీసుకుంటున్నారు, ఐపీకి ఎంత తీసుకుంటున్నారు, రూమ్ ఛార్జెస్ ఎంత, ప్రొసీజర్ ఛార్జెస్ ఎంత అనేది ఖచ్చితంగా డిస్ప్లే చేయాలి. అది ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ఉంది. దాని ప్రకారం మనము డిస్ప్లే చేయాలి. అది అందరికి కూడా అన్ని హాస్పిటల్స్ కూడా మెయిల్ చేయడం జరిగింది. అలానే డిస్ప్లే చేసిన బోర్డ్స్ను కూడా అన్నీ కూడా ఫొటోస్ తీసి మా మెయిల్కి పంపించమని చెప్పాము. సో అది అందరూ కూడా తప్పకుండా పాటించాలి. దీని మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే పబ్లిక్కి మనం తీసుకునే ఫీజెస్ అనేది అవేర్నెస్ క్రియేట్ చేయాలి ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళు ఇష్టం ఉన్నవాళ్ళు ఆ బోర్డ్స్ చూసుకొని, ఆ ఫీజెస్ చూసుకొని, వాళ్ళు ఫీజెస్ కట్టడానికి కానీ, మీ దగ్గర ఓపీ చూపించుకోవడానికి కానీ ఇష్టపడి వస్తారు. మనము లోన డిస్ప్లే చేయకపోతే మనం ఎంత కలెక్ట్ చేస్తున్నాం అనేది అది కరెక్టా కాదా అనేది పబ్లిక్ ఐడియా ఉండదు. దానివల్ల కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ డాక్టర్స్ అందరూ కూడా నర్సింగ్ హోమ్స్ రన్ చేసే డాక్టర్సు, అలానే క్లినిక్స్ రన్ చేసే doctors, dental doctors, physiotherapy doctors ఎవరైనా కూడా ఖచ్చితంగా వారి యొక్క ఛార్జెస్ అనేది డిస్ప్లే చేయాలి. దీన్ని ఎడల ఎవరన్నా ఇలాగ డిస్ప్లే చేయకుండా ఉన్నట్లయితే మేము కొంత సర్టెన్ పీరియడ్ ఇప్పుడు టైం ఇచ్చాము. ఈ టైంలో డిస్ప్లే చేయకుండా ఇంకా నెగ్లిజెన్సీ ప్రదర్శించినట్లయితే మనకి అలోపతి మెడికల్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.